ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై. సో ఎలిజబెత్ గారు దేవుని దృష్టిలో ఎవరండి? దేవుని దృష్టిలో నీతిమంతురాలు. 18వ వచనం చూడండి. జెకర్యా, ఇది నాకు ఎలాగో తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని. తన భర్త దృష్టిలో ఈమె ఎవరు? పిల్లలు కనడానికి కాలము గడిచిపోయింది, అంటే పని అవదు, నా భార్యతో పని అవదు. అది ఈయన యొక్క ఒపీనియన్. దేవుని దృష్టిలో ఈమె నీతిమంతురాలు, ఇలా ఆయన దృష్టిలో మావిడ ఇంకా పిల్లల్ని కనదు. 1 అధ్యాయం 24 వచనం, ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి, మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయడు. మనుషుల దృష్టిలో ఈమెకేముంది? అవమానము ఉంది. 1 అధ్యాయం 36 వచనం, మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. చూడండి, గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసము. గొడ్రాలు అనబడింది సమాజం చేత. దూతగారు అనట్లేదు గొడ్రాలని, దేవుడు అనట్లేదు గొడ్రాలని, ఎవరంటున్నారు? సమాజం ఒక టైటిల్ కూడా ఇచ్చేసింది అనమాట. సో దేవుని దృష్టిలో ఆమె నీతిమంతురాలే, కానీ తన భర్త దృష్టిలో ఆమె పని కాదు. మనుషుల యొక్క దృష్టిలో ఈమె అవమానకరమైనటువంటి జీవితము. అంటే మనుషులు ఈమెకి టైటిల్ ఇచ్చినారు గొడ్రాలు, కానీ దేవుని యొక్క విధానం అది కాదు. 25వ వచనంలో అన్నాడు, నన్ను కటాక్షించిన దినములో ప్రభువు పట్టించుకున్నాడు. సమాజము టైటిల్స్ ఇచ్చి, సమాజము అవమానాన్ని ఇచ్చి, ఇక పని కాదు, ఇక ఈ కాదు అని చేతులు ఎత్తేసినప్పుడు దేవుడు ఈమెను కటాక్షించాడు.